నందమూరి బాలకృష్ణ ఇంట్లో పెళ్లి బాజాలు మోగబోతోంది. బాలకృష్ణ వారసుడు మోక్షజ్ఞకి పెళ్లి ఏర్పాట్లని ప్రారంభించినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం బాలయ్య బాబు తన ఇంట్లో మోక్షజ్ఞకి పెళ్లి ఏర్పాట్లని కంప్లీట్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ఎందుకంటే మోక్షజ్ఞ సినిమా స్టార్గా మారుతారని ఎప్పటి నుంచో నందమూరి అభిమానులు ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పటిదాకా మోక్షజ్ఞ గురించి ఎలాంటి అప్డేట్ బయటకు రాకపోవడంతో మోక్షజ్ఞ గురించిన ఈ విషయాలపై అందరూ ఆరా తీస్తున్నారు. ఖచ్చితంగా మోక్షజ్ఞ అదిరిపోయే పర్ఫార్మెన్సెస్ ఇస్తారని, ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో సినిమా వస్తుందని ఇదివరకే ప్రారంభమైన సంగతి తెలిసిందే. అయితే మోక్షజ్ఞకి జాతకరీత్యా పెళ్లి తర్వాతే మంచి యోగా ఉందని భావించినటువంటి బాలయ్య బాబు పెళ్లికి ఏర్పాట్లు చేస్తున్నట్టుగా అయితే సమాచారం. సో నందమూరి బాలకృష్ణకి సంబంధించి మరి ఎందుకు లేట్ అవుతోంది తన కుమారుడి యొక్క ఎంట్రీ అనంటే, ప్రశాంత్ కిషోర్ కూడా ప్రస్తుతం అనారోగ్యంగా ఉండడంతో మరి ఈ సినిమాకి సంబంధించిన ఈ విషయాలన్నీ కంప్లీట్ అయ్యేలోపు ఖచ్చితంగా మనం మోక్షజ్ఞకి పెళ్లి చేద్దామని డిసైడ్ అయిపోయారట బాలయ్య బాబు. అందుకే బాలయ్య కుటుంబ సభ్యులతో సంప్రదించి మోక్షకు పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నారు. సో మొత్తానికి సైలెంట్గా మోక్షజ్ఞకి పెళ్లి ఏర్పాట్లు చేయడానికి బాలయ్య బాబు అన్నీ సిద్ధం చేశారు. తమ దగ్గర బంధువుల అమ్మాయిని తీసుకున్నారట. అటు రాజకీయంగాను వ్యాపార పరంగాను నందమూరి బాలకృష్ణకి సరితూగే సంబంధమేనే తెలుస్తోంది. ఇది కంప్లీట్గా కుటుంబ సభ్యులు కుదిర్చినటువంటి అరేంజ్డ్ మ్యారేజ్ గానే సమాచారం. సో అమ్మాయి ఎవరు ఏంటన్న వివరాలు బయటికి రాలేదు. కానీ మోక్షజ్ఞకి మాత్రం ఈ పెళ్లి తర్వాత ఖచ్చితంగా అదరిపోయేటువంటి ఒక స్టార్డమ్ ఉంటుందని చెప్తున్నారట. అందుకే నందమూరి బాలకృష్ణ ఇంట్లో మోక్షజ్ఞ పెళ్లి బాజాలు మోగబోతున్నాయి.